అప్పటికి 2014లో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీకి యూత్లో కావచ్చు, దేశంలో కావచ్చు విపరీతమైనటువంటి ఆదరణ, ఆయన ఏం చెప్పినా చేసేటటువంటి ఒక ఉద్దేశము, తర్వాత ఆయన చెప్పిందన్నీ జరుగుతాయనేటటువంటి అంచనా, ఆయన ఒక విజనరీ అనేటటువంటి దూరదృష్టి ఉండడంతో ఆయనకు ఒక కరిస్మాటిక్ లీడర్, అంటే cinema యాక్టర్లు వీళ్ళు ఎవరు సరిపోరు, ఆ కరిస్మాటిక్ లీడర్షిప్ని సైతము తమ జియోకి అనుకూలంగా ఎలాగా అంటే నరేంద్ర మోడీ ప్రవేశపెట్టేటటువంటి పథకాలకు విస్తృతమైనటువంటి ప్రచారం ఇస్తూ jio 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 అంటూ దానికి వీళ్ళ అడ్వర్టైజ్మెంట్ని యాడ్ చేయడము, తర్వాత జియోను వాడండి దేశమంతా అంటే నరేంద్ర మోడీ నినాదాలని ప్రజల్లోకి తీసుకెళ్తున్నట్టు, నరేంద్ర మోడీ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నట్టు, నరేంద్ర మోడీ ఏదైనా ప్రారంభోత్సవాలు చేసినా వాటిని ప్రచారం చేస్తున్నట్టు, వాటికి శుభాకాంక్షలు చెప్తున్నట్టు, ఇలాగ రకరకాల రూపంలో jio నరేంద్ర మోడీని ఒక బ్రాండ్ అంబాసిడర్గా వాడేసుకుంది. అంటే అది తెలిసి చేసిందా, తెలియక చేసిందా, ఉద్దేశపూర్వకంగా చేసిందా అన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం సైతం, కేంద్రం కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, సోషల్ మీడియా నరేంద్ర మోడీని డీల్ చేస్తున్నటువంటి సోషల్ మీడియా కావచ్చు, ఇవన్నీ కూడా నరేంద్ర మోడీకే ప్రచారం ఇస్తున్నాయి, ఆయన యొక్క కరిష్మాటిక్ ఇమేజ్ని బయటికి తీసుకెళ్తున్నాయి, ఆయన చేస్తున్నటువంటి పథకాలకు ప్రచారం ఇస్తున్నాయి, ఆయన చేపట్టినటువంటి సంక్షేమ పథకాలకి లేదంటే అభివృద్ధి కార్యక్రమాలకి jio అండగా ఉంది అనేటటువంటి ధోరణిలో వాళ్ళు ఆలోచించారు. కానీ jio పరోక్షంగా నరేంద్ర మోడీని సైతం తమ బ్రాండ్ అంబాసిడర్గా, తమ అడ్వర్టైజ్మెంట్ ప్రజల్లోకి తీసుకెళ్లేటటువంటి ప్రచారకర్తగా పరోక్షంగా వాడేసుకుంది. అంటే ఆయన స్కీమ్ ప్రారంభిస్తున్నాడు అంటూ పెడుతూనే jio శుభాకాంక్షలు చెప్పడము, jio ద్వారా జియోను వాడుకోండి అంటూ కింద చెప్పడము, ఒక సంక్షేమ పథకాన్ని ప్రధాని ప్రారంభించారని చెప్పడము, ఒక ఫుల్ పేజీ అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడము, లేదంటే ఎలక్ట్రానిక్ మీడియాను హోరెత్తించడం, ఇక్కడ రకరకాల రూపంలో నరేంద్ర మోడీకి ఆ రోజుల్లో ప్రజల్లో ఉండేటటువంటి ఇమేజ్ని సైతము jio క్యాప్చర్ చేసేయడం అనేది దాన్ని బట్టి ఒక విశ్వసనీయత, అంటే రాజకీయ నాయకత్వానికి అప్పట్లో నరేంద్ర మోడీకి ఉండేటటువంటి క్రెడిబిలిటీ, విశ్వసనీయతని jio క్యాప్చర్ చేస్తూ తమ వ్యాపారం విస్తరణకు అనుకూలంగా డైరెక్ట్గా చెప్పకుండానే పరోక్షంగా వాడేసుకోవడం అనేది పెద్ద ఎత్తున jio పెరగడానికి కారణమైంది. అంతే కాకుండా గుజరాతీ ఇది అది అని రకరకాల రూపంలో ఏదైనప్పటికీ కూడా ప్రభుత్వం అనేది అప్రమత్తం కాకుండా చూసింది. ఈ లోపల ఇది మంచిది అంటే బీజేపీ యొక్క వైఖరే సాధారణంగా పెట్టుబడిదారులను ప్రోత్సహించాలి, ఉపాధి కలగాలి, దేశము క్యాపిటలిస్టు దేశాలతో పోటీ పడాలి, ఈ ధోరణి సిద్ధాంతంగానే ఉంటుంది కనుక jio విస్తరించి కొద్దీ బీజేపీ సైతం కొన్ని వేల మందికి ఉద్యోగాలు వస్తాయి, సరే దేశ జీడిపి పెరుగుతుంది, మంచిదే కదా అనే ధోరణితోటి నరేంద్ర మోడీని వాడుకున్నప్పటికీ తమకే ప్రచారం లభిస్తుంది అనే ధోరణితోటి ఉపేక్ష, ఉదాసీనత వ్యవహరించారు. దానిని చాలా తెలివిగా ఎన్కాష్ చేసుకుంది jio. ఇది చాలా పెద్ద వ్యూహాత్మకమైనటువంటి కుట్ర. ఇలా ఎంత వ్యూహాత్మకంగా ఉంటారు. అదే చూసాం కదా, ఇన్ఫోటెల్ అనేటటువంటి చిన్న కంపెనీ బిడ్డింగ్లో పాల్గొని ఎవరి యొక్క పోటీ కనిపించకుండా చూసి తర్వాత ఒకసారిగా దాన్ని టేక్ ఓవర్ చేసి ఆ కంపెనీని క్రమేపీ జియోగా రూపుదాల్చడం. అంటే వ్యూహాత్మకంగా తాము కనిపించకుండానే. ఇక్కడ కూడా మనం ఇటీవల కాలంలో కార్పొరేట్ సెక్టార్లో చూస్తున్నాము. మనం శాటిలైట్ ఛానల్స్లో నెంబర్ 1గా ఉన్నటువంటి TV9 కావచ్చు, లేదా అదే 10 TV కావచ్చు, ఇటువంటి వాటిని my home group capture చేసేటటువంటి సందర్భంలో నేరుగా నెగోషియేషన్స్ దశలో కానీ, బేరం కుదుర్చుకునేటటువంటి దశలో కానీ, ఒప్పందం దాదాపు ఖరారు అయిపోయి కొంత అగ్రిమెంటు అడ్వాన్స్ ఇచ్చేసేటటువంటి దశలో కానీ నేరుగా తాము ముఖ చిత్రం కనిపించరు. ఎవరో ఎవరెవరో మాట్లాడుకుంటున్నారు. చివరి దశలో ఖాయమైపోయిన తర్వాత సైనింగ్ జరిగినటువంటి సందర్భంలో మాత్రమే ఆ కంపెనీ క్యాప్చరింగ్ పొజిషన్లోకి వస్తుంది. అంటే ముందుగా పోటీదారులను రంగుల్లో లేకుండా చూసుకోవడానికి కానీ ఈ వ్యూహాత్మకంగా ఇలా వ్యవహరించడం అనేది కార్పొరేట్ సంస్థల్లో సహజమైనటువంటి లక్షణమే. దీనినే రిలయన్స్ కంపెనీ 2010 ఆ ప్రాంతంలోనే ఇంప్లిమెంట్ చేసి చూపించింది. దాని ద్వారా ఏర్పాటైనటువంటి jio వ్యూహాత్మకంగా ఎప్పటికప్పుడు అంటే పరోక్షంగానే ప్రత్యక్షంగానే ప్రధానమంత్రి ఇమేజ్ని సైతము తన వ్యాపార విస్తరణకు అనుకూలంగా వాడుకోవడం అనేది పెద్ద కార్పొరేట్ కుట్రగానే మనం చెప్పాల్సి ఉంటుంది. సాధారణంగా అవినీతి అంటే ఏదో వేల కోట్ల రూపాయలు తీసుకోవడమే కాదు, సాధారణంగా ఇంకా ఇచ్చిపుచ్చుకోవడాలంటే ఇదే కాదు, కేవలం మీకు ప్రచారం చేస్తున్నాము, మేము వ్యాపారాన్ని విస్తరించుకుంటాం. ఈ ధోరణిలో పరస్పర అంగీకారం లేకుండానే జరుగుతుంది. అలాగే కంపెనీలు డైరెక్ట్గా నేరుగా ముఖ చిత్రం కనిపించకుండా ఒప్పందం కుదిరిన తర్వాతే కనిపిస్తాయి. మనం సాధారణ మామూలు ప్రజలకు సైతం తెలుసు, ఏదంటే ఏదన్నా మనము ఆస్తులు కొనుగోలు చేసినప్పుడు అగ్రిమెంట్, రిజిస్టర్డ్ అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు నేను కానీ నా అనుమతి పొందిన ఎవరికి కానీ మీరు రిజిస్టర్ చేసి ఇవ్వాలి, మీరు విక్రయించాలి అంటూ అగ్రిమెంట్ చేసుకుంటూ మనం అడ్వాన్స్ ఇస్తాం. అంటే తామన్నా అయ్యి ఉండొచ్చు, లేదంటే అగ్రిమెంట్ చేసుకున్నటువంటి వ్యక్తి నచ్చిన వ్యక్తి పేరు మీద రిజిస్టర్ చేయొచ్చు. ఇలాగే కార్పొరేట్ కంపెనీలు కూడా ముందుగా ఎవరినో చూపించి వాళ్ళ ద్వారా ఒప్పందం అన్నీ జరిపిన తర్వాత చివరిలో వాళ్ళకి నచ్చినటువంటి ఈ కంపెనీ ఎంటర్ అవుతుంది అనమాట. అలా చేసుకోవడం అనేది ఒక కుట్రగా జరిగింది. ఆ తర్వాత jio పెద్దగా jio విస్తరించిన తర్వాత రకరకాల వ్యూహాలతోటి 40% మార్కెట్ షేర్ని ఇప్పుడు చూస్తే కనుక 40% మార్కెట్ షేర్ని చేజిక్కించుకుంది jio.